కలర్ లేకుండా మట్టి కలర్ లేకుండా వినాయకుడు మట్టి వినాయకుడే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. నీళ్ళు చెరువులు అంతా బాగుంటుంది. కలర్ అంతా వేస్తూ ఉన్నారు కదా. ఇలాగా మట్టి వినాయకుడిని పెడితే మీకేమి ప్రాబ్లం?
కలర్ అంటారు కట్టేవాళ్ళు, మళ్ళీ తెప్పించేవాళ్ళు.
తీసేవాళ్ళు ఎవరు లేదు. మీరు ఒకవేళ ప్రజలు దీన్నే ఆశపడి తీసినారంటే, మట్టి వినాయకుడే తీసినాడు తెచ్చి అమ్ముతారా మీరు?
కొంతమంది.
అమ్ముతారు. కలర్ లేకుండా. అందరికీ నమస్కారం, వినాయక చవితి శుభాకాంక్షలు. ముందుగానే ఈ మట్టి వినాయకుడు ఇట్లాగ మట్టి వినాయకుడు పెడితే వాళ్ళు సేల్స్ కావడం లేదు, తీసుకుని పోవడం లేదు. కలర్ వినాయకుడిని అడుగుతారు పబ్లిక్ అని చెప్తా ఉన్నారు. కలరు వినాయకుడు మాత్రము చెరువులు నీళ్ళు ఇదంతా కలుషితం అయిపోతుంది. మనము ఈ మట్టి వినాయకుడినే కొంటే వాళ్ళు మట్టి వినాయకుడే తెచ్చి పెడతారు, సేల్స్ వాళ్ళకి బాగా అవుతుంది. ప్రతి ఒక్కరు మట్టి వినాయకుడినే కొనండి. ఇట్లాగా కలర్ లేకుండా మట్టి వినాయకుడు మనకు బాగుంటుంది. కలర్ లేకుండానే మట్టి వినాయకుడు చాలా మన ప్రకృతి సనాతన ధర్మంలో ఇట్లాగా ఇట్లా మట్టి వినాయకుడే మనకు కావాలి, ఈ కలర్ అంతా వద్దు అని కోరమైంది. జై గణేష్ మహారాజ్కి.